Welcome to S N Channel. మూడు వందల పదిహేడు మ్యూచువల్ బదిలీలు ఈ నెల ఇరవైలోగా పూర్తి చేయాలని అన్ని శాఖలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర విభజన తర్వాత కొత్త జిల్లాల ఏర్పాటులో భాగంగా ఉద్యోగులను సర్దుబాటు చేసేందుకు తెచ్చిన జీవో మూడు వందల పదిహేడు ఇబ్బంది పడుతున్న వారిని మ్యూచువల్ ట్రాన్స్ఫర్ ప్రక్రియను ఈ నెలాఖరులోగా పూర్తి చేయాలని అన్ని శాఖలకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం జారీ చేసింది. ఈ మేరకు శుక్రవారం ఆయా శాఖలకు నోటీస్ జారీ చేసింది. జీవో మూడు వందల పదిహేడుతో పాటు స్పౌస్, మెడికల్, మ్యూచువల్ గ్రౌండ్స్లో ఉద్యోగులు పనిచేస్తున్న బదిలీలకు దరఖాస్తులను ఈ నెల ఇరవైలోగా తేదీలోగా క్లియర్ చేయాలని, వారిని కోరుకున్న జిల్లాలకు బదిలీ చేయాలని స్పష్టం చేసింది. దీనికి సంబంధించిన పూర్తి నివేదిక ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీలోగా అందజేయాలని ఆయా శాఖలకు స్పెషల్ సెక్ సిఎస్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, సెక్రటరీలను సర్కార్ ఆదేశించింది. ఈ నెల ఇరవైలోగా మ్యూచువల్ బదిలీలు పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.